నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, ఆ, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో త్వరలో చౌక ధర దుకాణాలు పెంపుదల అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందుకోసం గుత్తి మున్సిపాలిటీలోని తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం మూడు చౌకధర దుకాణాలు పెంపుదలతో ప్రస్తుతం ఉన్నటువంటి యాభై ఏడు చౌకధర దుకాణాలతో పాటు మరో మూడు కలిపితే అరవై చౌకధర దుకాణాలు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇన్ ఇంతకు సంబంధించి ఇప్పటికే సంబంధిత రెవెన్యూ అధికారులు ఉన్నతాధికారులకు ప్రతిపాదనలు పంపినట్లు తెలుస్తోంది. గుత్తి మున్సిపాలిటీలోని ఒకటి ఎనిమిది యాభై ఏడు చౌకధర దుకాణాల్లో మరి విభజించి మరి మూడింటికి ప్రతిపాదన పంపించారు. అయితే యాభై ఏడు నెంబరు చౌకధర దుకాణంలో మరి గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డు, అ- అనంతపురం రోడ్డులోని బీసీ కాలనీ రెండింటిని కలిపి దాదాపు ఏడు నుంచి ఎనిమిది వందల చౌకధర దుకాణాల రేషన్ కార్డులు ఉన్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి మరి ఈ యొక్క చౌకధర దుకాణాన్ని యాభై ఏడు నెంబర్ను రెండుగా విభజించేటువంటి అవకాశం ఎంతైనా ఉందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. అయితే త్వరలో మరో మూడు చౌకధర దుకాణాలు ఏర్పాటు కానున్నాయి.